ఇవాళ ఒకనాడు ఈ ప్రాంతం నుంచి మీరు ఎన్నుకున్న అక్క renuka chowdhury కావచ్చు, బలరాం నాయక్ గారు కావచ్చు, వీళ్ళందరూ కష్టపడితే soniya gandhi గారు గుర్తించి ఖమ్మం జిల్లా ఆత్మగౌరవం పెరగడానికి ఆ కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా మీరు గెలిపించిన అభ్యర్థులను మంత్రులుగా చేస్తే telangana రాష్ట్రం తీసుకొచ్చారు. ఇవాళ చాలా మంది ఖమ్మం జిల్లాలో telangana పాత్ర తక్కువ అనుకుంటారు. అసలు 69లో telangana ఉద్యమం పుట్టిందే ఖమ్మం జిల్లాలో పాల్వంచలో విద్యుత్ కార్మికుల దగ్గర. ఖమ్మం జిల్లాలో పుట్టిన telangana ఉద్యమం తుఫాన్ అయి ఈనాడు telangana రాష్ట్రాన్ని సాధించింది. చివరికి కేసీఆర్ దిక్కుమాల దీక్ష చేస్తే కూడా ఖమ్మం సబ్ జైల్లోనే నిమ్మరసం తాగిచ్చిందంటే telangana రాష్ట్ర సాధనలో ఖమ్మం జిల్లా పాత్ర ఎంత ఉందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సోదరులారా, ఈడికొచ్చిన వాళ్ళు చాలా మంది పోడు వ్యవసాయం చేసుకునే రైతులు ఉన్నారు, అడవులలో బతికే అడవి బిడ్డలు ఉన్నారు, ఆదివాసీలు ఉన్నారు, లంబాడి సోదరులు ఉన్నారు. ఇవాళ మీరు కష్టపడి చెట్టు నరుక్కొని పోడు వ్యవసాయం భూములు సదును చేసుకొని వ్యవసాయం చేస్తుంటే హరితహారం ముసుగులో రాష్ట్ర ముఖ్యమంత్రి పోలీసులను పట్టించి కవాతులు తొక్కించి బూటు కాళ్లతో ఆదివాసీ బిడ్డలను లంబాడి సోదరులను తన్నిపించి ఇవాళ భూములు గుంజుకుంటుంటే ఈ పోడు వ్యవసాయం చేసుకునే రైతులకు అండగా ఉండడానికి ఇవాళ congress party వచ్చింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ అడవులలో పని చేసుకునే లంబాడి సోదరులకు ఆదివాసులకు భూమి మీద 1 of 70 act ప్రకారం పట్టాలు ఇవ్వడానికి కష్టమైతే చెట్టుకు పట్టా అని ఆ భూమిలో పెరిగిన చెట్టుకు కూడా పట్టా ఇచ్చి దాని మీద వచ్చే ఫల వృక్షాలను అమ్ముకోవడానికి ఆదివాసీ లంబాడి సోదరులకు సేవ చేసిండ్రు ఆనాడు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1976లో లంబాడి సోదరులు వెనుకబడ్డ వాళ్ళు గిరిజనులు 4% రిజర్వేషన్ ఇచ్చి ఎస్టీ రిజర్వేషన్లలో లంబాడి సోదరులను చేరుస్తే చిరు ఉద్యోగి అయిన ప్రభుత్వ ఉద్యోగి అయిన మా బలరాం నాయక్ అన్న ఎంపీ అయి కేంద్రంలో మంత్రి అయిందంటే ఇవాళ మీరు అర్థం చేసుకోండి. ఇవాళ లంబాడి సోదరులు పడుకున్న తండాలో దీపం పెట్టుకున్నా తండాలు బాగుపడి ఆర్సీసీ బిల్డింగులు కట్టుకొని లైట్లు వెలుగుతున్నా మీ బిడ్డలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, ఎస్పీలై ఈ దేశాన్ని ఏలుతున్నారంటే ఆనాడు ఇందిరమ్మ చల్లని చూపు లంబాడి సోదరుల మీద చూసినందుకే కదా ఇవాళ అలాంటి కాంగ్రెస్ పార్టీని కేసీఆర్ ఖతం చేయాలని చూస్తుంటే ఆ తల్లి బిడ్డలుగా నడుం బిగించాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి మా గిరిజన సోదరుల్ని నేను అడుగుతున్నా. ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో మీకు రిజర్వేషన్లు వచ్చినాయి, మీకు రాజ్యాధికారం వచ్చింది, మీరు రాజ్యాలను ఏలిండ్రు, మీరు శాసనాలను చేసిండ్రు, మీరు చట్టాలను చేసిండ్రు. ఇంత సముచితమైన స్థానం కల్పించిన కాంగ్రెస్ పార్టీని కేసీఆర్ బొందబెట్టాలని చూస్తే పౌరుషంగా ఆ తల్లి బిడ్డలుగా ఆమె వల్ల లబ్ధి పొందిన మనం, మీరందరూ, మనమందరం నడుం బిగించి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. 4% రిజర్వేషన్ను ఎన్టీ రామారావు గారు ఒక్క జీవోతోని మీ పాపులేషన్ పెరిగిందని ఒకే ఒక్క జీవోతోని 4%ను 6% ఒక్క కలం పోటుతో 6% రిజర్వేషన్ ఇస్తే ఇవాళ 9.08% ఉన్న మీకు కేసీఆర్ అనుకుంటే ఒక్క జీవో ఇస్తేనే మన రిజర్వేషన్లు పెరుగుతాయి. కానీ జీవో ఇవ్వకుండా 10% తీర్మానం చేసి షబ్బీర్ భాయ్ చెప్పినట్టు ఉన్న జనాల కంటే ఎక్కువ రిజర్వేషన్ అంటే చెల్లుతుందానే? మనమెంతో మనకంత చట్టం, మనం ఉన్నదే 9.8%, 10% తీర్మానం చేస్తే చెల్లుతుందా? మనం పరీక్ష రాస్తాం, 100 మార్కులు ఉంటాయి, 100కి 100 వేస్తే అర్థం ఉంది, 100కి 110 వేస్తే ఓడన్నా నకల్ మారే అని అనుకుంటారా, లేకపోతే పాస్ చేస్తారా? ఎక్కడైనా 100కి 110 వస్తాయా? మరి 9.8% గిరిజన సోదరులు ఉంటే 10% రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో తీర్మానం చేసిండంటే ఈ కేసీఆర్ ఎంత దొంగ నాయలను మీరు ఆలోచన చెయ్యండి అని చెప్పి చెప్పడానికే ఇవాళ congress party ఇక్కడికి వచ్చింది. నేను ఇవాళ అడుగుతున్న కేసీఆర్ను, ఇంతకుముందు మా అక్క చెప్పింది, వడగళ్ళ వానకు అకాల వర్షాలకు వరి పంట పడిపోయి మామిడికాయలు రాలిపోయి తోటలు మొత్తం సర్వనాశనం అయితే ఏ ఒక్క రైతు ఆత్మహత్యలు చేసుకుంటుంటే, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఆత్మహత్యలు చేసుకున్న రైతులను పరామర్శించడానికి రాని కేసీఆర్ బెంగాల్కు పోయి మమతా బెనర్జీని కలిసిండు, బెంగళూరు పోయి దేవగౌడని కలిసిండు. ఇవాళ ఆయనకు రాజకీయమే కావాలి, కానీ telangana బిడ్డలు, telangana రైతాంగం యొక్క ఆత్మ బలిదానాలు అక్కర్లేవు. కేసీఆర్ నువ్వు బెంగళూరు బెంగళూరు కాదు, నిన్ను అండమాన్ జైలుకు తోలే రోజు వస్తుంది. టిఆర్ఎస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించి బంగాళాఖాతంలో ఇసిరే రోజు వస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే ఉద్యమకారులు, ఈ రాష్ట్రంలో ఉండే అమరవీరుల కుటుంబాలు, ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులు, నిరుద్యోగులు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు, మహిళలు అందరూ నడుం బిగించిండ్రు, పిడికిలు బిగించిండ్రు. ఖచ్చితంగా ఒకే ఒక్క గుద్దు గుద్దుతే కారు మొత్తం ఖతం కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.